సీఎం సీఎం కూతురు ఇద్దరు కారు దిగగానే జేడీ టీం అందరూ వచ్చి రిసీవ్ చేసుకుంటూ ఉంటారు. Welcome sir అని జేడీ చెప్తూ ఉంటే, వెల్డన్ జేడీ, నువ్వు మీనన్పై చేస్తున్న ప్రతి దాడి కూడా ఎప్పటికప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ వస్తూనే ఉంది. నిన్ను చూసి చాలామంది జేడీలు తయారవుతారని కూడా నేను అనుకుంటున్నాను. నువ్వు చాలామందికి ఇన్స్పిరేషన్గా ఉన్నావు జేడీ, నువ్వు చాలా గ్రేట్ జేడీ అని సీఎం పొగుడుతూ ఉంటాడు. జేడీ అంటే నేను ఒక్కదాన్నే కాదు సార్, నా టీం అంతా కూడా ఏం చేసినా కూడా మేమందరం కలిసే చేస్తుంటాం, ఇదిగో నా టీం అని మేఘనా, కిరణ్, రమ్య, కేదార్ అందరినీ కూడా జేడీ పరిచయం చేస్తూ ఉంటుంది. తిను నా కూతురు ప్రియా అని సీఎం కూడా పరిచయం చేస్తాడు. రండి సార్, మీరు ఇక్కడ నుంచి వెళ్ళే వరకు మొత్తం బాధ్యత మాదే అని జేడీ చెప్తుంది. తర్వాత మీనన్, దేవా అందరూ కూడా అఘోరాల వేషాలు వేసుకొని కుంభమేళాలో కలిసిపోయి ఉంటారు. దేవా, ఒక ఆడపిల్ల నా చీకటి సామ్రాజ్యాన్ని కూల్చేస్తానంటే నేను చూస్తూ ఎలా ఊరుకుంటాను? ఆ సీఎం వాడి కూతురు ఇద్దరూ ఇక్కడ దిగిపోయారు కాబట్టి మన టార్గెట్ వాడి కూతురే, మనం కిడ్నాప్ చేయాలి, మనం అనుకున్నది సాధించాలి, మొత్తం గుర్తుంది కదా అని చెప్తూ ఉంటే, మత్తుమందు మొత్తం కూడా రెడీగా ఉంది బాయ్, మన వాళ్ళు మత్తుమందుని ఎవరికీ డౌట్ రాకుండా విభూతిలో కలిపేశారు. ఇప్పుడు జేడీ టీం రాగానే విభూతి జేడీ టీం మీద మన వాళ్ళు పోసేస్తారు. ఈ లోపలే సరిగ్గా అప్పుడే పక్క ఘాట్లో ఉన్న మన వాళ్ళు నదిలో ఆ మత్తుమందు కలిపిన విభూతి పౌడర్ని కలిపేస్తారు అని దేవా ప్లాన్ చెప్తూ ఉంటాడు. అయితే జేడీ కళ్ళు తెరిచి చూసే లోపల మొత్తం మన పని పూర్తయిపోతుంది, అంతే కదా, మొత్తం నాశనం సర్వనాశనమై అని మీనన్ నవ్వుకుంటూ పదండి వెళ్దాం అని వెళ్తూ ఉంటారు. జేడీ, ఇక్కడ పక్కనే వెంకటేశ్వర స్వామి గుడి ఉందంట, అక్కడ మొక్కుకుంటే కోరుకున్న కోరికలు తీరుతాయంట, నేను అక్కడికి కూడా వెళ్ళాలి అని, అది కొంచెం ఎక్కడ ఉందో తెలుసుకొని చెప్పవా ప్లీజ్ అని ప్రియా అడుగుతూ ఉంటే, నేను తెలుసుకొని చెప్తాను, కానీ ఇక్కడి నుంచి మీరు వెళ్ళే వరకు ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు చెప్పే వెళ్తూ ఉండాలి ప్రియా అని చెప్పడంతో అలాగే జేడీ అని ప్రియా అంటుంది. చూడు జేడీ, నా స్నానాలు అయిపోయిన తర్వాత ప్రజల్ని వెంటనే వదిలేయండి, నా కోసం ప్రజలు ఇబ్బంది పడటం నాకు అస్సలు నచ్చదు అని సీఎం చెప్పడంతో అలాగే సార్ అని జేడీ చెప్తుంది. తర్వాత కౌశికి వాళ్ళందరూ కూడా కారులో కుంభమేళాలో దిగుతారు. అమ్మో ఎంతమంది జనాలు అని నిషి అంటే, నిషి నువ్వు నా చెయ్యి జాగ్రత్తగా పట్టుకో, ఇంతమందిలో తప్పిపోతే అసలే నన్ను కనిపెట్టడానికి మా ఆయన బూచి కూడా రాలేదు అని కాచి టెన్షన్ పడుతూ ఉంటుంది. కీర్తి నువ్వు నా చెయ్యి వదిలి ఎక్కడికి వెళ్ళకూడదు అని కౌశికి కీర్తికి జాగ్రత్తలు చెప్తూ ఉంటుంది. యువరాజ్ అత్తయ్య మామయ్య కూడా వచ్చి ఉంటే బాగుండేది అని నిషి అంటే, పెద్దనాన్నకి ఇప్పుడే పని పడటం ఏంటో, పెద్దనాన్న కోసం బూచి పెద్దమ్మ అక్కడే ఉండిపోవడం ఏంటో నాకు చాలా బాధగా ఉంది అని కాచి అంటుంది. వాళ్ళు నెక్స్ట్ వీక్ వస్తారు, నేను ఆల్రెడీ టికెట్లు కూడా బుక్ చేశాను, పదండి వెళ్దాం అని కౌశికి అంటుంది. అప్పుడే మాధురికి వంశీ దగ్గర నుంచి ఫోన్ వస్తూ ఉంటుంది. ఏంటి మాధురి ఎలా ఉన్నావు అని అడగడంతో, నేను ఎలా ఉంటానో నీకు తెలీదా, చెయ్యని తప్పుకి నేను శిక్ష అనుభవిస్తున్నాను అని మాధురి బాధపడుతూ చెప్తూ ఉంటే, అమ్మ నీకు ఒక విషయం చెప్పమని కాల్ చేయమంది అని వంశీ అంటాడు.
చూడు, మీ జగదాత్రి వదిన కనుక కేసు వాపస్ తీసుకోకపోతే మా అమ్మ నన్ను విడాకులు తీసుకోమని చెప్పింది. నేను నీకు విడాకులు ఇచ్చేస్తాను, మా అమ్మ నాకు వేరొక పెళ్లి చేస్తుంది, ఇదే చెప్పమంది అని అంటే వంశీ ఏం మాట్లాడుతున్నావు, విడాకులు ఇవ్వడం ఏంటి అని మధు అంటే, చూడు మధు, నీపై నాకు ఎటువంటి కోపం లేదు, కానీ మా నాన్నని జైలుకు పంపించిన నీతో నేను ఎలా కలిసి కాపురం చేస్తాను, కాబట్టి నేనైతే నీతో కాపురం చేయలేను. నీకు ఎప్పుడు మా జగదాత్రి వదిన అంటూ గొప్పగా చెప్తూ ఉంటావు కదా, మరి నీ కాపురం చక్కబడటం కోసం ఆ మాత్రం కేసు వాపస్ తీసుకోలేదా? ఒప్పించు, ఒప్పించి కేసు వాపస్ తీసుకునేలా చెయ్యి, నేనేమీ చెయ్యలేను అని వంశీ ఫోన్ పెట్టేస్తాడు. మాధురి అక్కడున్న బెంచీలో కుప్పకూలి ఏడుస్తూ ఉంటే మాధురి ఎక్కడా అని కౌశికి చుట్టూ చూసుకుంటూ ఉంటుంది. అదిగో అక్కడ ఉంది అని అందరూ పరిగెత్తుకుంటూ మాధురి దగ్గరికి వస్తారు. మాధురి ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు అని కౌశికి అడుగుతూ ఉంటే, జగదాత్రి వదిన కేసు వాపస్ తీసుకోకపోతే వంశీకి వేరొక పెళ్లి చేస్తారంట, నాకు విడాకులు ఇచ్చేస్తారంట, వాళ్ళమ్మ ఫోర్స్ చేస్తోందంట అని చెప్పడంతో నువ్వు బాధపడకు అని కౌశికి నచ్చజెప్తూ ఉంటే, ఆ జగదాత్రి కేదార్ని వద్దన్నా కూడా ఇంట్లో తెచ్చి పెట్టుకున్నావక్క, ఇప్పుడు చూడు ఏం జరుగుతుందో అని నిషి, యువరాజ్, కాచి ముగ్గురు మళ్ళీ జగదాత్రి కేదార్ని ఆడిపోసుకుంటూ ఉంటారు. మీరంతా కాస్త ఆగుతారా? అసలు జగదాత్రి కేసు పెట్టడంలో మాధురి కాపాడడా కాపురానికి ఏమైనా సంబంధం ఉందా? మీరు ఆపండి అని కౌశికి అంటుంది. అసలు మా కోసం మీరెవరూ కొట్టుకోనవసరం లేదు, నన్ను వదిలేయండి అంటూ మాధురి వెళ్తుంది. భలే ఉంది, వీళ్ళు వీళ్ళు మనల్ని ఎదవల్ని చే ఎలా చేస్తున్నారో చూడు అని నిషి అంటుంది. ఇక్కడ ఎవరు ఎప్పుడు ఎలా మాట్లాడతారో కూడా అర్థం కావటం లేదు నిషి అని కాచి అంటుంది. సీఎం సీఎం కూతురు ఇద్దరూ నది దగ్గర నిలబడి ఉంటే దాత్రి కేదార్ వెనకాలే సెక్యూరిటీగా నిలబడి ఉంటారు. అంతా మన కంట్రోల్లోనే ఉంది జేడి, మీనన్ మీనన్ మనుషులు ఇక్కడెక్కడా కనపడటం లేదు అని కేదార్ అంటే, అంతా మన కంట్రోల్లోనే ఉందని మనం అనుకుంటున్నాము, కానీ మీనన్ ఖచ్చితంగా ఇక్కడికి ఎంటర్ అయిపోయి ఉంటాడు. అలా మనం అనుకునేలా మీనన్ చేస్తున్నాడు. అసలు కమిషనర్ని హోమ్ మినిస్టర్ని కాపాడుకోవడానికి ఉన్న ఒకే ఒక్క అవకాశం ఇది. మరి మీనన్ అంత తేలిగ్గా దీన్ని వదులుకుంటాడని నేనైతే అనుకోవటం లేదు. నాశనం సర్వనాశనమైనా చేసి తను అనుకున్నది సాధించడానికి ఏమైనా చేస్తాడు అని జేడీ చెప్తూ ఉంటే, ఇంకొక హాఫ్ అన్ అవర్ జరిగితే ఇప్పుడు మనం అనుకున్నది పూర్తయిపోతుంది, సీఎం వాళ్ళు వెళ్ళిపోతారు అని కేదార్ అంటాడు. ఈ హాఫ్ అన్ అవర్ మనం చాలా అలర్ట్గా ఉండాలి అని జేడీ చెప్తూ ఉంటుంది. దాత్రి కేదార్ నిలబడిన ప్లేస్కి కాస్త దూరంలోనే కౌశికి వాళ్ళు స్నానాలు చేయటానికి వస్తారు. కీర్తి రా అని కౌశికి పిలుస్తూ ఉంటే కీర్తి భయపడిపోయి నేను నీళ్ళల్లోకి దిగను అని మొండికేస్తూ ఉంటుంది. అయ్యో కీర్తి ఇప్పుడు రావట్లేదే, ఏం చేయాలి అని కౌశికి అనుకుంటూ ఉంటే, పిల్లల మాట మనం వినడం ఏంటి వదిన, వాళ్ళు మన మాట వినాలి కానీ, ఏ కీర్తి నోరు మూసుకొని స్నానానికి రా అని నిషి అరుస్తూ ఉంటే ఇక కీర్తి నిషిని తిడుతున్నట్లుగా మూగసైగలు చేస్తూ ఉంటుంది. మిగతా అందరూ నవ్వుతూ ఉంటారు. ఏయ్ మీకు సిగ్గులేదా, కీర్తి నన్ను తిడుతుందని మీరు నవ్వుతున్నారా అని నిషి అరుస్తూ ఉంటుంది. అసలు పిల్లలతో మాట్లాడే పద్ధతి ఇదేనా వదినా అని మాధురి నిషికి బుద్ధి చెప్తూ ఉంటుంది. సరే అక్క మీరు వెళ్ళండి, కీర్తిని పెట్టుకొని నేను ఇక్కడ ఉంటానులే అని కాచి అంటుంది. ఇక కౌశికి వాళ్ళు నది దగ్గర నిలబడి ఉంటే కాచి కీర్తిని ఒక చోట కూర్చోబెట్టి నువ్వు ఇక్కడే కూర్చో, నేను ఫోటోలు తీస్తూ ఉంటాను అని వెనుక వైపునున్న కీర్తిని గమనించుకోకుండా ఫోటోలు తీసుకుంటూ ఉంటుంది. సురేష్ కూడా అదే కుంభమేళా దగ్గరికి ఫ్రెండ్తో కలిసి వస్తూ మాట్లాడుతూ ఉంటాడు. కౌశికి నిన్ను ఇంకా క్షమించలేదా సురేష్ అని అడుగుతూ ఉంటే, లేదురా, నేను కౌశికి నన్ను క్షమించాలి అని, నేను కౌశికి కలిసి ఉండాలి అని ఆ శివయ్యని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ శివయ్య కోరికలు తీరుస్తాడని నాకు నమ్మకం, కాబట్టి ఖచ్చితంగా నా కోరిక నెరవేరుతుంది అని సురేష్ మాట్లాడుతూ కౌశికి ఉన్న దగ్గరికే వస్తూ ఉంటాడు. ఎక్కడున్నావు మీనన్ అని జేడి మనసులో అనుకుంటూ చుట్టూ గమనించుకుంటూ ఉంటుంది. అప్పుడే మీనన్ మనుషులతో అటువైపుగానే వస్తూ ఉంటాడు. అయితే మేఘన రమ్య ఇద్దరు వాళ్ళని అడ్డుకుంటూ ఉంటే రాగసాధువులని అడ్డుకుంటావా అని మీనన్ అరుస్తూ ఉంటాడు. సారీ స్వామి, మమ్మల్ని క్షమించండి, ఇక్కడ సీఎం ఈ ఘాట్లో ఉంటు ఉన్నాడు కాబట్టి కాసేపు ఈ ఘాటు వైపు ఎవరిని కూడా జనాలని పంపించడం కుదరదు, మీరు ఆ ఘాటు వైపు వెళ్ళండి అని మేఘన చెప్తూ ఉంటుంది. ఇంకా మీనన్ కోప్పడుతూ ఉంటాడు. క్షమించండి స్వామి, ప్లీజ్ వెళ్ళండి అని రమ్య కొంచెం నెమ్మదిగా చెప్తూ ఉంటుంది. అప్పుడే సరేనంటూ ఇక వాళ్ళు అక్కడి నుంచి వెళ్తూ వెళ్తూ వెనుక వైపు నుంచి జేడీని మీనన్ చూస్తూ ఉంటాడు. ఇన్ని రోజులకి జేడీ ముఖానికి మొహానికి మాస్క్ లేకుండా వచ్చిందన్నమాట. ఈరోజు నేను జేడీ ముఖాన్ని చూడబోతున్నాను అని మీనన్ అనుకుంటూ ఉంటాడు. బాయ్, ఇక ఇంకాసేపు ఇక్కడే ఉందాం, మనం జేడీ ముఖాన్ని చూడొచ్చు అని దేవా కూడా చెప్తూ ఉంటే అప్పుడే జేడీ కేడీ ఇద్దరు మాస్కులు మొహాలకి మాస్కులు పెట్టుకుంటారు. నాకెందుకో డౌట్గా ఉంది కేదార్, కాబట్టి చుట్టుపక్కల ఉన్న ఘాట్లలో కూడా జనాలందరినీ కూడా ఖాళీ చేయించేయమని చెప్పు అని జేడీ చెప్తుంది. ఛా, మళ్ళీ మాస్కులు పెట్టుకున్నారు అని మీనన్ అనుకుంటూ ఉంటాడు. బాయ్, ఇంకా సేపట్లో సీఎం వెళ్ళిపోతాడు బాయ్, మన ప్లాన్ అంతా కూడా వేస్ట్ అయిపోతుంది బాయ్ అని దేవా టెన్షన్ పడుతూ చెప్తూ ఉంటే, ఏంటి దేవా నువ్వంతా నన్ను అంత తక్కువ అంచనా వేస్తున్నావు, బ్యాకప్ ప్లాన్ లేకుండా ఈ మీనన్ ఎప్పుడైనా ఏదైనా చేశాడా? ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి మత్తుమందుని కలపలేము, కానీ ఇప్పుడు నేను ఎనిమిది బాంబులు పెట్టాను ఈ చుట్టుపక్కల, ఒక్క బాంబు పేలగానే జనాలందరూ పరుగులు పెడతారు. అప్పుడు రెప్పపాటు కాలంలో మనం సీఎం కూతుర్ని తీసుకువెళ్ళిపోతున్నాం అని మీనన్ చెప్తూ ఉంటాడు. అప్పుడే సురేష్ అటుగా వస్తూ ఉంటే సురేష్ని చూసేసిన కీర్తి సురేష్ కోసం పరుగులు పెడుతూ వెళ్ళిపోతుంది. కాచి ఏమో అసలు గమనించుకోదు. ఇక కౌశికి కీర్తి ఎక్కడా అని అడగడంతో ఇక్కడే ఉందక్క అని వెనక్కి తిరిగి చూడగా అక్కడ కీర్తి ఉండదు. ఇక కీర్తి కోసం యువరాజ్, నిషి, కాచి, మాధురి, కౌశికి అందరూ కూడా పరుగులు పెడుతూ వెతుకుతూ ఉంటారు. అప్పుడే మీనన్ని గమనిస్తూ జేడీ వస్తూ ఉండడంతో బాయ్ జేడీ ఇటువైపే వస్తుంది, ఇప్పుడు ఎలా బాయ్ మనం దొరికిపోతామేమో అని టెన్షన్ పడుతూ ఉంటే, దేవా ఇంకో ఫార్టీ సెకండ్స్లో ఒక బాంబు పేలుతుంది, ఫిఫ్టీ సెకండ్స్లో మనం సీఎం కూతుర్ని తీసుకువెళ్ళిపోతున్నాము, సిక్స్టీ సెకండ్స్లో మన పని పూర్తయిపోతుంది అని మీనన్ చెప్తాడు.
అలా త్రీ త్రీ టూ వన్ అని మీనన్ లెక్క పెట్టగానే ఒక చోట బాంబు పేలుతుంది. జేడీ ఒక్కసారిగా బాంబు పేలటంతో చాలామంది అక్కడ ప్రాణాలు కోల్పోయారని చూసి ఒక్కు కుప్పకూలిపోతూ ఉంటుంది. ఇక కేదార్, కిరణ్, రమ్య వాళ్ళందరూ కూడా సీఎం ప్రియాకి సెక్యూరిటీగా చుట్టూ నిలబడి ఉంటారు. సార్, ఇక్కడ చాలా బాంబులు పేలేలా ఉన్నాయి, మీరు ఇక్కడ ఉండటం సేఫ్ కాదు, పదండి సార్ పదండి సార్ అని జేడీ చెప్తూ ఉంటుంది. ఇది మీనన్ పై పని పని అని ఉంటుంది అని యువరాజ్ మనసులో అనుకుంటూ సీఎం కూతురు కిడ్నాప్ పూర్తయ్యే వరకు ఇక్కడ ఉండటం కరెక్ట్ కాదు అని మనసులో అనుకుంటూ నిషి ఇక్కడ ఉండటం మంచిది కాదు, రా నిషి అని నిషిని తీసుకుని వెళ్తూ ఉంటే ఇక కౌశికి కీర్తి కోసం వెతుకుతూ ఉంటుంది. రండి సార్ రండి సార్ అని జేడీ కేడీ సీఎంని తీసుకువెళ్తూ ఉంటారు. సీఎం కూతుర్ని ప్రాణాలతో తెచ్చిన వాడికి పది కోట్లు ఇస్తాను అని మీనన్ దేవాకి చెప్తూ ఉంటాడు.